భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతనగర్ మండలంలోని వేపలగడ్డ అంగన్వాడీ కేంద్రాన్ని గురువారం సంపూర్ణత అభియాన్ కార్యక్రమంలో భాగంగా వెనుకబడిన జిల్లాల నోడల్ అధికారి Yogita Rana జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్తో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా ఆమె గర్భిణీలతో మాట్లాడి వైద్య సౌకర్యాలు, అంగన్వాడీ సెంటర్లో ఇస్తున్న సేవలు అందే విషయంపై ఆరా తీశారు. రికార్డులను పరిశీలించారు. చిన్నపిల్లలకు డ్రెస్సుల పంపిణీ చేశారు. గర్భిణీలకు సీమంతాలు నిర్వహించారు. అనంతరం అంగన్వాడీ సెంటర్లో మొక్కలను నాటారు. ఈ సందర్భంగా ఆమె విలేకరులకు వివరాలను వెల్లడించారు. వెనుకబడిన జిల్లాల్లో విద్య, వైద్యం, ఉపాధి అంశాలపై ఆరా తీసినట్లు, జిల్లాలో 2 రోజుల పర్యటనలో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వచ్చినట్లు చెప్పారు. లబ్ధిదారులకు అందుతున్న సేవలపై ఆరా తీస్తున్నామని, సేవలు అందే విషయంలో లోటుపాట్లను గుర్తిస్తున్నట్లు చెప్పారు. కార్యక్రమంలో ఐసిడిఎస్ ప్రాజెక్ట్ జిల్లా ఇన్ఛార్జ్ వేల్పుల విజేత పాల్గొన్నారు.
ఇది వద్దా? ప్రెగ్నెంట్ ఉమెన్ ఎంతమంది అమ్మా ఇక్కడ? టోటల్ మీ పరిధిలో జనాభా ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉమెన్ ఎంతమంది? ఇక్కడ ఎంతమంది వస్తున్నారు? అదే ఎందుకు రావడం? Very good, very good.
నేను చెప్తాను నమస్తే.
ఎవరు అంగన్వాడీ వర్కర్ ఎవరు ఇక్కడ? వెడ్నెస్డే ఆర్ ఫ్రైడే. ఏమేమి టెస్ట్ చేశారు? బరువు చూసారా? ఎంత ఉంది నీ వెయిట్? అంటే గర్భం ముందు ఎంత ఉండేది? అంటే 8 కేజీ పెరిగిందా? 8 కేజీ పెరిగినప్పుడు నువ్వు ఎలా కనపడుతున్నారు? ముందు ఎట్లా ఉంటారంటే గాలిలోనూ పుట్టుకుపోతావు. ఇబ్బంది. అందుకే చూడు, ఇదే తేడా.
నేను మీ తెలంగాణలోనే కమిషనర్ హెల్త్ పని చేశాను. నేను కూడా డాక్టర్ని, అందుకే పర్లేదు.
ఈసారి గవర్నమెంట్కి
ఈసారి మీకు ఎలాగైనా సిజేరియన్ పడుతుంది తల్లి.
అయినా గవర్నమెంట్కి వెళ్తాను.
సరే, మీకు కూడా ప్రతిరోజు ఎగ్ వస్తున్న పనులు చూడడానికి రావడం జరిగింది. మేము ఇప్పుడు కొన్ని వర్క్స్, వేర్ వర్క్స్ చూసాం. ఇప్పుడు అంగన్వాడీ సెంటర్ చూసాం. అలాగే మిగతా కొన్ని వర్క్స్ ఇప్పుడు చూడడానికి వెళ్తున్నాం. ఇది ఒక చాలా ముఖ్యమైన ప్రోగ్రామ్. కేంద్ర ప్రభుత్వం అన్ని బ్యాక్వర్డ్ బ్లాక్స్, ఫుల్ భారతదేశంలో ఉన్న బ్యాక్వర్డ్ బ్లాక్స్లో ఆస్పిరేషన్ డిస్ట్రిక్ట్ కింద డిస్ట్రిక్ట్, అలాగే బ్లాక్స్లో ముఖ్యమైన ఈ పనులు ఎలా నడుస్తున్నాయి దానికి ప్రభారీ వేయడం జరిగింది. దాని క్రింద భద్రాచలం కొత్తగూడెం నేను ఒక ప్రభారిగా నియమికాయను. ఇది నా మొదటి రివ్యూ ఇక్కడ. అంటే మెయిన్ ఉద్దేశం ఈ కార్యక్రమం అంటే ఒక కన్వర్జెన్స్గా ఈ బ్యాక్వర్డ్ ఉన్న జిల్లాకి, అంటే ఫుల్ భారతదేశంలో ఉన్న జిల్లాకి ప్రత్యేకమైన దృష్టి పెడుతూ దీంట్లో అవేర్నెస్ తీసుకురావాలి. సో ఇది ముఖ్యంగా ఎడ్యుకేషన్ క్రింద, హెల్త్ క్రింద, స్కిల్, లైవ్లీహుడ్ క్రింద, ఇదే విధంగా ఎంత ఫైనాన్షియల్ ఇంక్లూజన్ ఉంది దాని క్రింద కొన్ని పనులు ఒక ఫార్మాట్ ఉంటుంది. అండ్ అదనంగా దీని క్రింద బడ్జెట్ కూడా కేటాయిస్తుంది కేంద్ర ప్రభుత్వం. సో అదే చూడడానికి ఈరోజు రావడం జరిగింది. ఇప్పుడు దాకా చూస్తూనే మంచి వర్క్ చూసాం. ఇంకా రేపు దాకా రివ్యూ ఉంటుంది.
Thank you madam.